ఇరవై నాలుగు జనవరి రోజున ధర్మరక్ష సభ ద్వారా వేలాది గొంతులు ఏకమై ప్రభుత్వానికి డిమాండ్ చేసినాం, బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లిం అక్రమ చొరబాటుదారులను వెంటనే అరెస్ట్ చేసి తిప్పి పంపాలని. సాక్షాత్తు రాష్ట్ర హైకోర్టు ముందర రాష్ట్ర ప్రభుత్వం కేవలం బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది అక్రమ రోహింగ్యా ముస్లింలు ఉన్నారని చెప్పి అంగీకరించింది. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వెనక్కి పంపాలా. ప్రజలు కూడా ఇప్పటికీ ధర్మరక్షణ సభ ద్వారా జాగృతమై ఉన్నారు. ప్రజలు కూడా బాగో బంగ్లాదేశీ ముస్లిం, బాగో రోహింగ్యా ముస్లిం ఉద్యమంలో భాగం కావాలా. ఈ దేశాన్ని, భవిష్యత్తు తరాలను రక్షించుకునేటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీకు స్థానికంగా ఎవరైనా చొరబాటుదారులు ఉన్నారు అని సమాచారం వస్తే వాళ్ళను గుర్తించి స్థానిక పోలీసులకు అప్పజెప్పి వాళ్ళ మీద లిఖితపూర్వకంగా కంప్లైంట్ బుక్ చేయాలని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. అదే సందర్భం లోపట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒక ఉమ్మడి task force, joint task force ప్రత్యేకంగా ఈ చొరబాటుదారులను గుర్తించడం లోపట ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా అన్ని కుల సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రకాలైనటువంటి సంస్థలు ఈ ఉద్యమం లోపల భాగమై మన భవిష్యత్తు భాగ్యనగరాన్ని, భవిష్యత్తు దేశాన్ని కాపాడు కాపాడే ఉద్యమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటి నుంచి అన్ని దేవాలయాల కమిటీలు కానీ ప్రజలు చేసుకునేటువంటి శుభకార్యాల్లో కూడా మనం ఉపయోగించేటువంటి ప్రతి వస్తువు కూడా ఏ ఒక్క చొరబాటుదారుని దగ్గర కూడా కొనొద్దు. కేవలం అనేక కుల వృత్తులు మన మీద ఆధారపడి బతుకుతున్నాయి కాబట్టి కుల వృత్తుల ద్వారా దగ్గర మాత్రమే సామాన్లు మీరు కొనాలని చెప్పి
కృత్రిమంగా ట్రాఫిక్ ఆపి బెదిరించడము, ఏదేమైనప్పటికీ ప్రజలు జాగృతమైన వేలాది గొంతులు ఒకటై దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకుంటామని చెప్పి నినదించి వెంటనే అరెస్ట్ చేసి తిరిగి పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే సమస్య తీవ్రతను సూచిస్తుంది. బంగ్లాదేశీల సంఖ్య ఎంత అంటే చెప్పలేకపోయింది ప్రభుత్వం. మేము పరిశీలిస్తున్నాము, చూస్తున్నాము, సెర్చ్ చేస్తున్నాము అని చెప్పుకుంటూ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పర్మిషన్ విషయంలో అయినటువంటి ఆర్గ్యుమెంట్ల సందర్భంగా ప్రభుత్వం ఒక్క బాలాపూర్ పోలీస్ ఒప్పుకున్నది. ఇప్పటికే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి లిఖితపూర్వకంగా ఇన్ రిటర్న్ కంప్లైంట్ చేయకుండా మీరు గుర్తించినటువంటి చొరబాటుదారులను అరెస్ట్ చేసి వెనక్కి పంపాలి.